హలో అందరికీ, welcome to my channel. చేపల పులుసుని ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా మామిడికాయ వేసుకుని చేపల పులుసు చేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి చేపల పులుసు పలచగా ఉంటే అస్సలు బాగోదు, చిక్కగా ఉంటే చాలా బాగుంటుంది. ఎటువంటి మసాలా పొడులు ఏమీ వాడకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చిక్కగా కమ్మగా చేపల పులుసు మామిడికాయ వేసుకుని ప్రిపేర్ చేసుకోండి. రెండు ముద్దలు ఎక్స్ట్రానే తింటారు, చాలా బాగుంటుంది. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఇప్పుడు ఈ చేపల పులుసులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. రెండు టమాటాలు, ఒక పెద్ద సైజ్ ఆనియన్, ఒక వెల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు వేసుకొని మెత్తని పేస్ట్లా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆయిల్లో ఫ్రై చేయడం కోసం ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం చింతపండు కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ చేపల్ని ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నిమ్మకాయ వేసి వాష్ చేసుకోవడం వల్ల నీచు వాసన అనేది మనకి రాదు. ఇప్పుడు చేపల్లోని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్, మిర్చి ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, దానిని కూడా ఈ వీటిలో యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన లేకుండా. చూడండి, ఈ విధంగా మసాలా అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసుకొని ఎక్కువగా కలిపేయకుండా కొంచెం మసాలా అనేది చేప ముక్కలు పట్టేటట్టు అటు ఇటు తిప్పుకుంటూ జాగ్రత్తగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో ఉంచుకోవాలి, మసాలా అంతా చేపకు పట్టేటట్టుగా. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుపుని కొంచెం చిక్కగా పిండుకొని పోసుకోవాలి. ఆల్రెడీ మనం చేపల్లో మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఉప్పు కారం వేసుకొని మ్యాగ్నేట్ చేసుకున్నాం కాబట్టి ఇంకొంచెం ఉప్పు కారం వేసుకొని కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని మొత్తం అన్నీ మిక్స్ అయ్యేటట్లు కొంచెం అలా గరిటతో కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. అంతేనండి. ఇంకా ఈ పులుసులో మనం ఎటువంటి గరం మసాలా కానీ, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవేమీ యాడ్ చేయని అవసరం లేదు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో, ఎక్కువ మసాలాలతో కాకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికిన తర్వాత కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటూ వేసుకుంటే అది మీ ఇష్టం. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇంకొక టూ మినిట్స్ పాటు ఉంచితే మన చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా ఈజీ. మనకి మామిడికాయ ముక్క అయితే చేపలైనా మామిడికాయ ముక్కలైనా చాలా మంచిగా కుక్ అవుతాయి. చేప ముక్కలు అనేది విడిపోకుండా చాలా బాగుంటాయి, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది.
చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ కదా, మీరు కూడా ట్రై చేయండి. చేపల పులుసు మనం చేసుకున్న రోజు కంటే నెక్స్ట్ డే తింటేనే చాలా బాగుంటుంది. పులుసు అనేది మనం చేసుకున్నప్పటికన్నా కొంతసేపు తర్వాత కొంచెం ఇంకా చిక్కబడుతుంది. అంతే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ పులుసుని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. చేపల పులుసు అందరూ చేసుకుంటారు, కానీ మామిడికాయ వేసుకొని చేసుకోవడం వల్ల మామిడికాయలో ఉన్న పులుపు, చింతపండు పులుపు కలిపి వేరే టేస్ట్ వస్తుంది. చేయలేని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. వీడియో మొత్తం చూసినందుకు చాలా thank you so much అండి. ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.